Hi, welcome to Hit T V. నేను మీ అడ్వకేట్ సంగీతాని. ఎవరైతే వైఫ్స్ ఉన్నారో వైఫ్స్ హస్బెండ్ తోటి కొంచెం డిస్టర్బెన్సెస్ కాగానే డివోర్స్ వేసుకోవడం, మెయింటెనెన్స్ వేసుకోవడం జరుగుతుంది. అయితే హస్బెండ్స్ అడుగుతున్నారు, మేడం ఓన్లీ భార్యలకు మాత్రమే మెయింటెనెన్స్ వేసుకునే రైట్స్ ఉంటాయా, మాకు ఉండవా, మేము మెయింటెనెన్స్ వేసుకోలేమా అని చెప్పేసి అడిగారు. Hindu marriage act section twenty four ప్రకారం కూడా బాయ్స్ ఎవరైతే హస్బెండ్ ఉంటారో హస్బెండ్ కూడా maintenance case అనేది వేసుకోవచ్చు. కాకపోతే ఏంటనంటేను ఇతను మెంటల్ కండిషన్ కానివ్వండి, అలాగే ఇతనికి అవయవాలు సరిగ్గా వర్క్ చేయట్లేదు, తిను పని చేసుకోలేని సిచ్యువేషన్ లో ఉన్నాడు, తినకి చదువు లేదు, ఎక్కడ కూడా జీవనాధారం లేదు, అంటే ఎక్కడ తను తను పోషించుకోలేడు అనే ఒకటి క్వాలిటీ అనేది మీ దగ్గర ఉండాలి. అంటే మీరు ఎక్కడ కూడా మేము సర్వైవ్ అవ్వలేము, మేము సంపాదించుకునే సిచ్యువేషన్ లేము అనేది మీరు ఖచ్చితంగా కనుక ప్రూవ్ చేసుకోగలిగితే, అమ్మాయి ఒకవేళ చదువుకొని ఎర్నింగ్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీరు maintenance case అనేది అమ్మాయి లాగానే వేసుకోవచ్చు. మీరు కూడా maintenance case వేసుకున్న తర్వాత మీకు కూడా మీకు కూడా అమ్మాయి ఎవరైతే వైఫ్ ఉంటారో వైఫ్ దగ్గర నుంచి మీకు మెయింటెనెన్స్ అనేది రావడం జరుగుతుంది. సో అబ్బాయిలు అందరూ కూడా అంటే హస్బెండ్ అందరూ కూడా ఓన్లీ చట్టాలన్నీ కూడా అమ్మాయిలకే ఉంటాయి, మాకు అసలు ఎలాంటివి ఉండవు అని చెప్పేసి హస్బెండ్స్ అందరూ బాధపడుతూ ఉంటారు. అదేం లేదండి, మీరు కూడా డివిసీ వేసుకోవచ్చు, మెయింటెనెన్స్ వేసుకోవచ్చు, అన్ని వేసుకోవచ్చు. కాకపోతే కరెక్ట్ ఏదైతే గ్రౌండ్స్ పాయింట్స్ ఉంటాయో అవి కంపల్సరీ మెనీ మెనీ అంటే చాలా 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 ఇంపార్టెంట్ అన్నట్టు. అది అది లేకుండా మీరు ఇష్టం ఉన్నట్టుగా కేసు ఫైల్ చేసేస్తాను అంటే ఎవరు కూడా అడ్వకేట్స్ తీసుకోరు, అది కోర్టులో కూడా మీకు ఎక్కువగా కూడా ఎక్కువ రోజులు నడవదు కూడా, వెంటనే కొట్టేయడం జరుగుతుంది, డిస్పోజ్ అవుతుంది. సో ఆ maintenance case అనేది ఓన్లీ అమ్మాయిలకు ఒక్కడికే కాదు, అబ్బాయిలు కూడా వేసుకోవచ్చు. హస్బెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా, అంటే కొంతమంది ఎలా ఉంటారంటే అమ్మాయి బాగా చదువుకుంటుంది, చదువుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటారు, అబ్బాయిలు కొంచెం చదువులో తక్కువగా ఉంటారు, వాళ్ళకు ఎక్కడ కూడా సోర్స్ ఉండదు, అమ్మాయి ఇన్కమ్ తీసుకురావడము, ఇంటిని చూసుకోవడం ఇలా అంతా జరుగుతూ ఉంటుంది. సో అలాంటి టైంలో ఇప్పుడు ఎప్పుడైతే ఈ ఇంకా నేను ఇన్ని రోజుల వరకు పోషిస్తూ ఉన్నాను, నా వల్ల కావట్లేదు, ఇతను ఏం పని చేయట్లేదు, ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత కూడా నేనే వర్క్ చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత నేనే వంట చేసుకోవడం, నేనే ఇల్లు చూసుకోవడం జరుగుతుంది, జస్ట్ ఈయన ఒక్క పర్సన్ మాత్రం ఇంట్లోనే ఉంటున్నాడు అని చెప్పేసి ఆమెకు నచ్చక డివోర్స్ అనేది వేస్తే అప్పుడు తను ఎర్నింగ్ అండి, తను పలానా కంపెనీలో పనిచేస్తుంది, పలానా ఇంత శాలరీ వస్తుంది మంత్కి, సో నాకు ఖచ్చితంగా నేను నా పోషణార్థము తన దగ్గర నుంచి నేను హెల్ప్ కోరుకుంటున్నాను, నాకు ఖచ్చితంగా మెయింటెనెన్స్ కావాలి అని చెప్పేసి కనుక హస్బెండ్ కేసు ఫైల్ చేసేసుకుంటే అప్పుడు కోర్టు అనేది మొత్తం చూడడం జరుగుతుంది. తను ఏ కంపెనీలో పనిచేస్తుంది, ఎంత శాలరీ వస్తుంది, ఏంటి అనేది చూసిన తర్వాత ఆమెకి మెయిన్ ఆమె దగ్గర నుంచి వెళ్ళి మీరు భర్త అతను పోషించుకోలేని సిచ్యువేషన్ లో ఉన్నాడు, అతనికి ఆ మంత్లీ ఇంత ఇవ్వండి, లేదంటే వన్ టైం సెటిల్మెంట్ కూడా చేసుకోండి అని చెప్పేసి కోర్టు తనకి చెప్పడం జరుగుతుంది. కొంతమంది వన్ టైం సెటిల్మెంట్ చేసేసుకుంటారు, లేదు అంటే కొంతమంది వచ్చేసి మంత్లీ మంత్లీ నేను ఇంత పంపిస్తానండి, నా శాలరీలో నుంచి ఇంత కట్ చేస్తాను అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో హస్బెండ్స్ కూడా మెయింటెనెన్స్ మాకు ఉండదు అని చెప్పేసి మీరేమి బాధపడాల్సిన అవసరం లేదు. Hindu marriage act section twenty four ప్రకారం మీరు కూడా maintenance case ఫైల్ చేసుకోవచ్చు, భార్య దగ్గర నుంచి మెయింటెనెన్స్ అనేది మీరు పొందవచ్చు. సో ఇదందరూ కూడా ఇది చాలా తక్కువ మందికి తెలుసు. సో హస్బెండ్స్ కూడా maintenance case వేసుకోవచ్చు.
ఆ వాళ్ళు కూడా భార్య దగ్గర నుంచి వెళ్ళి, అంటే తను తను సంపాదించిన సిచ్యువేషన్ లో మీరు సంపాదించలేని సిచ్యువేషన్ లో ఉన్నప్పుడు నాకు మంత్లీ ఇంత అని చెప్పేసి మీరు కూడా తన దగ్గర నుంచి డిమాండ్ చేస్తూ వేసుకోవచ్చు. కోర్టు కూడా దాన్ని పరిశీలించిన తర్వాత మీకు ఎంతో కొంత సెటిల్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. సో ఇది చాలా మందికి ఇప్పటివరకు తెలియదు, ఈ వీడియో ద్వారా తెలుస్తుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను.